హాయ్ ఫ్రెండ్స్, రేపొచ్చే అప్కమింగ్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకుందాం. శరణ్య అలా తల మొత్తం తుడుచుకుంటూ ఉంటుంది. ఏలోపు దర్శన్ ఇక ప్రేమగా శరణ్య వైపు చూస్తూ ఉంటాడు. ఏంటి ఈయన కావాలని చూస్తున్నాడా, లేకుంటే చూస్తూ చూడకనే అలా చూస్తున్నాడా? ఎప్పటిదాకా చూస్తాడో నేను చూస్తా అని చెప్పేసి అలా శరణ్య తల తుడుచుకుంటూ ఉంటుంది. ఈలోపు వెంటనే దర్శన్ శరణ్యను అలా ప్రేమగా కళ్ళతో ప్రేమ మైకంతో చూస్తూ ఉంటాడు. అప్పుడు దర్శన్ మనసులో అనుకుంటాడు, ఇలాంటి భార్యన నేను వదులుకొని మూర్ఖంగా ఆలోచించాను. అర్థం చేసుకునే భార్య దొరకడం అదృష్టం అని పెద్దవాళ్ళు అంటారు. ఆ అదృష్టం నేను చేసుకున్నాను. ఈరోజు తనని అర్థం చేసుకున్నాను కాబట్టే ఇప్పుడు మేమిద్దరం హ్యాపీగా ఉంటున్నాం అని మనసులో విధంగా అనుకుంటూ ఉంటాడు. ఏంటి శ్రీవారు మనసులో ఏదో తీరని కోరిక కోరినట్టుగా మాట్లాడుకుంటున్నారేంటి? అబే ఏం లేదు శరణ్య. లేదు, మీ కళ్ళు చెప్తున్నా ఏదో మనసులో అనుకున్నట్టుగా అనిపిస్తుంది. ఏం లేదు కానీ ఒక చిన్న స్మాల్ రిక్వెస్ట్. ఏంటి రిక్వెస్టా? నన్నా? అవును, ఎన్ని రోజులు తెలిసి తెలియక చాలా పొరపాటు చేశాను, బాధ పెట్టాను. అయినా భరించావు, సహించావు, అన్నిటికీ సర్దుకుంటూ పోయావు. కానీ ఇప్పుడు మాత్రం నిన్ను అలా బాధ పెట్టను. బాధపడేలా ఇక ఎవరన్నా ఏదన్నా మాట్లాడినా కూడా నేను మాత్రం చూస్తూ ఊరుకోలేను. ఇక నుంచెల్లి నిన్ను ఎలా చూసుకోవాలనో అలాగే చూసుకుంటా. ఏంటి శ్రీవారు పెద్ద గొప్ప గొప్ప డైలాగులు వస్తున్నాయి? లేదు, ఇది నా మనసులో మాట. ఎందుకంటే ఎన్ని రోజులు మూర్ఖంగా ఆలోచించి నీ మీద లేనిపోని నిందలు వేశాను. ఇక నుంచెల్లి నా భార్య గురించి ఆలోచించడానికి నేను నిర్ణయించుకున్నానని ఈ విధంగా దర్శన్ మాటలు విన్న శరణ్య చాలా మురిసిపోతూ ఉంటుంది. ఈలోపు ఆనంద భైరవి దర్శన్ దగ్గరికి వస్తూ ఉంటుంది. వీళ్ళిద్దరి మాటలు విన్న ఆనంద భైరవి కూడా దర్శన్ మారిపోయాడు, శరణ్యను అర్థం చేసుకుంటాడని చెప్పేసి అనుకున్న కల కూడా నెరవేరిందనుకొని మనసులో చాలా మురిసిపోతూ ఉంటుంది. నాన్న దర్శన్ అని చెప్పేసి పిలుచుకుంటూ లోపలికి వస్తుంది. ఏంటమ్మా? ఏం లేదు, మీ ఫ్రెండు ఎవరో సైకాస్ట్ అని చెప్పేసి అన్నావు కదా, అతను కాల్ చేసి రమ్మని చెప్తావా? వస్తానన్నాడమ్మా, ఇంకో 10 నిమిషాలలో వాడు ఇక్కడికి వచ్చేస్తాడు. వదిన గురించి కూడా మనం మొత్తం డీటెయిల్ చెప్తే వాడు మొత్తం ట్రీట్మెంట్కి ఎలా చేయాలి, వదిన ఆ ట్రీట్మెంట్కి ఎలా రెస్పాండ్ అవుతుంది కూడా చెప్తాడమ్మా. సరే నాన్న అని ఇక వెళ్ళిపోతుంది ఆనంద భైరవి. ఈలోపు హాల్లోకి వచ్చిన దర్శన్, అమ్మా వాడికి ఫోన్ చేశాను, వాడు 5 నిమిషాలలో ఇక్కడ ఉంటాడు. వదిన కావలసిన ట్రీట్మెంటు, వదిన అసలు ఎందుకు ఇలా కావడం, ఇక వదినకు త్వరగా ట్రీట్మెంట్ చేస్తే ఇక ఈ పిచ్చి అనేది పోతుందా, ప్రతి ఒక్కటి చూసి చెప్తాడమ్మా, వెంటనే వస్తానని కాల్ కూడా చేశాడు. ఓ అవునా, అంటే ఇప్పుడు నాకు లేని పిచ్చి వచ్చే డాక్టరు పిచ్చి పెడతాడా ఏంటి అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. వాడేంటి నాకు పిచ్చి పెట్టాడు, వానికి పిచ్చి పట్టేలా నేను చేస్తానులే అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈలోపు అనుకున్నట్టుగా దర్శన్ ఫ్రెండు డాక్టర్ రానే వస్తాడు. ఆ వచ్చే డాక్టరు ఎవరో కాదు, అనన్య పాత బాయ్ ఫ్రెండ్ విశాల్. కాకపోతే అనన్య అతన్ని నమ్మించి మోసం చేస్తుందన్నమాట. అలా తన బాయ్ ఫ్రెండే విశాల్ సైకాలజిస్ట్ అని అనన్యకు తెలియదు. ఈలోపు డాక్టర్ రానే వస్తాడు. అమ్మా, వీడు నా బెస్ట్ ఫ్రెండ్ సైకాలజిస్ట్, అంతేకాకుండా వదిన గురించి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాను, ఇక ఈజీగా త్వరలో నయం చేస్తానని కూడా మాట ఇచ్చాడు. ఇక వెంటనే లోపలికొచ్చిన విషయాన్ని చూసి అనన్య షాక్లో ఉండిపోతుంది. ఏంటి, వీడు నన్ను గనక చూశాడంటే నిజం బయటపడిపోతుంది, ఎట్టి పరిస్థితిలో వీనికి నా ఫేస్ కనబడనివ్వద్దు అని చెప్పేసి కంగారు పడిపోతూ ఉంటుంది. ఈలోపు అలా వెంటనే పిచ్చిదానిలాగా ముఖానికి కొంగు కప్పుకుంటూ ఉంటుంది. హాయ్ అని చెప్పేసి విశాల్ లోపలికి వస్తాడు. అందరినీ పరిచయం చేపిస్తాడు దర్శన్. అమ్మా, సైకాలజిస్ట్ విశాల్ నా బెస్ట్ ఫ్రెండ్ అమ్మా. అవునా, హాయ్ నాన్న, హాయ్ హాయ్ అండి అని చెప్పేసి అందరికీ పరిచయం చేసిన తర్వాత, ఇదిగోరా మా వదిన, ఇక కొంచెం యాక్సిడెంట్ వల్ల తనకి పిచ్చి పట్టింది, కాకపోతే ఈ పిచ్చి పోవట్లేదు ఎన్ని చేసినా, అందుకనే నువ్వు సైకాలజిస్ట్ అని తెలుసుకున్న తర్వాత వెంటనే తనని చూపించడానికే నీ కాల్ చేశాన్రా అని దర్శన్ విశాల్కి చెప్తూ ఉంటాడు. అవునా, సరే తనని ఒకసారి చూస్తాననేసరికి అనన్య కంగు తింటుంది. వెంటనే ముఖాన్ని దాచుకుంటూ ఉంటుంది. అమ్మి నువ్వు ముఖం తీయమ్మి, ముఖం దాచుకుంటే ఎట్టమ్మి, ఆ బాబు నీకు పిచ్చి నయం చేస్తాడట అని కాంచన అంటూ ఉంటుంది. ఓసే పిచ్చి మొహమా, వాడు నన్ను చూశాడనుకో గుర్తుపడతాడు, ఉన్న లేదంటే నిజం బయటపడిపోతుందే తల్లి అని మనసులో అనుకుంటూ ఉంటుంది అనన్య. కానీ అనన్య మాత్రం ముఖాన్ని అలా దాచిపెట్టుకుంటూ ఉంటుంది.
వెంటనే లీలావతి, ఏంటమ్మా డాక్టర్ వచ్చాడు కదా, ఇక నిన్ను ఒకసారి ఆ బాబుకు చూపిస్తే నీ పొజిషన్ ఏంటో చెప్తారు కదా. అవునక్క. వెంటనే ఇక అంత దూరం నుంచి బాబు వచ్చాడు, మన కోసం వచ్చాడు కదా, ఎందుకు ఇలా చేస్తుంది అని ఈ విధంగా కోపంగా ఆనంద భైరవి అంటూ ఉంటుంది. వెంటనే అలా అందరు కలిసి ఇక ఒక్కసారిగా అనన్య ఫేస్ను విశాలకు చూపించేసరికి విశాల్ ఒక్కసారిగా అనన్య అని చెప్పేసి షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఏంటి బాబు, మా కోడలు మీకు తెలుసా? అనన్య అని చెప్పేసి పేరు పెట్టి పిలుస్తున్నావు అంటే ఇదివరకే మా కోడలు నీకు పరిచయమా అని క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు అటు ఆనంద, లీలావతి. ఇక వెంటనే విశాల్ నిజం బయటపడిపోతే ఇక లేనిపోని గొడవ అవుతుందని చెప్పేసి, అబ్బే లేదండి, మీరు అనన్య అని చెప్పేసి పిలుస్తున్నారు కదా, అలా అని చెప్పేసి నేను కూడా అనన్య అని చెప్పేసి పిలుస్తున్నానండి అని అంటుండగా వెంటనే విశాల్ చూసిన అనన్య కంగు తింటుంది. ఎక్కడ నిజం బయటపడితే ఇంట్లో వాళ్లకు తన నిజ స్వరూపం బయటపడుతుందని భయంతో కంగు తింటుంది. కాకపోతే విశాల్ నిజాన్ని బయట పెట్టకుండా ఇక అబద్ధం చెప్తాడు. ఈలోపు వెంటనే తన చేయి పట్టుకొని చూస్తూ ఉంటాడు. ఈలోపు విశాల్ తనకి పిచ్చి లేదని చెప్పేసి అర్థం చేసుకుంటాడు. ఎందుకింత డ్రామా ఆడుతుందో కూడా నిజం తెలియడానికే తినకి బాగా పిచ్చి పట్టింది, వెంటనే ట్రీట్మెంట్ చేయాలని చెప్పేసి కావాలని అబద్ధం చెప్తాడు. వెంటనే అనన్య షాక్ అయిపోతుంది. ఓసినా అసలు నాకు పిచ్చే లేదురా, పిచ్చి అని చెప్పేసి నువ్వు ఎలా అంటున్నావురా అని చెప్పేసి మనసులో అనుకుంటుంది. అయితే ఇప్పుడు వెంటనే ట్రీట్మెంట్కి హాస్పిటల్లో జాయిన్ చేయన్నారా అని చెప్పేసి దర్శన్ అడుగుతుండగా, అవునరా, వెంటనే సైకాలజిస్ట్ కాబట్టి ఇక్కడ చేయడం ట్రీట్మెంట్ సరిపోదు, అందుకని తిని హాస్పిటల్లో జాయిన్ చేయనిసరికి ఇక మరోవైపు శరణ్య షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అదేంటండి ఇక్కడ ఉండి అక్కకి ట్రీట్మెంట్ చేస్తే సరిపోదా అని అడుగుతుండగా, లేదు హాస్పిటల్లో ఉంటేనే తనకి ట్రీట్మెంట్ ద్వారా త్వరగా కోలుకుంటుందని చెప్పేసి విశాల్ అన్న మాటలకు అనన్య కంగు తింటుంది. మరి అసలు అనన్యకు విశాల్కి ఎలాంటి సంబంధంతో ముడిపడుందనేది అప్కమింగ్లో తెలుసుకుందాం. మీరు మిస్ విశాల్ నిజం బయట పెడతాడా? మరి అసలు వీళ్ళిద్దరి మధ్యలో జరిగింది ఏంటి ప్రేమ అనేది అప్కమింగ్లో మిస్ కాకుండా.